హాయ్ అండి, నమస్తే. ఈరోజు పాలతో ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను. రెండు లీటర్లు పాలు తీసుకున్నాను నేను. అవి హాఫ్ లీటర్ అయ్యే వరకు మనం బాగా మరిగించుకోవాలి. సిమ్లో పెట్టేసి వదిలేసుకుంటే మనకి ఎక్కువ టైం పడుతుంది, పర్వాలేదు. నిదానంగా మరుగుతూ ఉంటాయి అవి. మనం కింద తిప్పుతూ ఉండాలన్నమాట, అడుగు అంటకుండా. నాన్ స్టిక్లో వేసేసుకుంటే మనకేం అడుగు పట్టదండి, అది అలా వదిలేసుకోవచ్చు. మనం దాని దగ్గరే నుంచి మరగపెట్టాల్సిన అవసరం లేదు. అలా పెట్టేసి మనం వేరే పని కూడా చూసుకోవచ్చు. మధ్య మధ్యలో చూసుకుంటున్నాను నేను. అట్లనే చూడండి, ఇలాగ మరుగుతూ ఉంటాయి. ఆ మీగడంతా పక్కకి నెట్టేసుకోవాలి మనం. ఇప్పుడు ఆ పాలన్నీ మరుగుతూ మరుగుతూ ఉంటాయన్నమాట. బాగా దగ్గర పడాలండి. దగ్గర ఇప్పుడున్న కలర్కి మనకి దగ్గరకు వచ్చే కలర్కి చాలా చేంజ్ ఉంటుంది. ఇప్పుడు వైట్ ఉన్నాయి, అప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. పాలు బాగా కాగిన తర్వాత అలా తిప్పుకుంటూ ఉండాలి, మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంట్లో పాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి, బాగుంటుంది. చూడండి, మళ్ళీ అట్లా పక్కకు అనుకుంటూ ఉండాలి. ఇంతకు ముందుకి ఇప్పటికీ చూడండి కొంచెం బాగా మరిగింది. ఫస్ట్ మనం పెట్టినప్పుడు ఫుల్ ఉంది కదా, ఇప్పుడు హాఫ్ ఉంది. ఇంకా సగం మరిగినాయి చూడండి. అది ఇంకా మరగాలండి, ఇంకా మరుగుతూ ఉండాలి. చిక్కగా అవుతుందన్నమాట. ఈలోపు మనం బాదం, జీడిపప్పు, పిస్తా కట్ చేసి పెట్టుకుందాం ముక్కల్ని. ఇదిగోండి, కట్ చేసి పెట్టేసుకున్నాను. బా పిస్తా పప్పు, బాదము, జీడిపప్పు. కొంచెం చిన్న కప్పు పంచదార చాలండి, ఎందుకంటే పాలు దగ్గర పడిన తర్వాత అవి స్వీట్నెస్, ఇవి ఎక్కువ స్వీట్ ఎక్కువైపోతుంది. కొంచెం కుంకుమ పువ్వు తీసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగినాయి చూడండి, బాగా దగ్గరికి అయిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో కుంకుమ పువ్వు వేసుకుందాము. కుంకుమ పువ్వు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది మనకి ఇది. ఇప్పుడు ఇందులోనే మనం పిస్తా, జీడిపప్పు, బాదం వేసేసి కొంచెం ఉడకనివ్వాలి. దీనిలోనే పంచదార కూడా వేసేసుకోవాలి మనం, ఇంకా దగ్గర పడుతుంది. నేను కొంచెమే వేస్తున్నానండి, ఎక్కువ స్వీట్ లేకుండా. స్వీట్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, చూసుకుని వేసుకోవచ్చు. దానికి ఎంత సరిపోతుందో అంతే వేసాను. పంచదార కరిగిపోతుందండి. ఆ పప్పులు కూడా వేయించి వేయాల్సిన అవసరం లేదు, ఆ వేడికి అవి ఉడికిపోతాయి. చాలా బాగుంటుంది.
వేడి మీద తినచ్చు, చల్లగా కూడా తినచ్చండి, బాగుంటుంది. చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో ఒక గిన్నెలో వేసి పెట్టేసాను. కొంచెం చల్లగా అయింది. చల్లారిచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొక బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. పెట్టేసానండి. ఫ్రిడ్జ్ నుంచి బయట తీసాను చూడండి. ఒక గిన్నెలో వేసుకుని మనం సర్వ్ చేసుకుని తినచ్చు. స్వీట్ కరెక్ట్గా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు, మీడియంగా సరిపోయింది. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. పాలు పాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా రెసిపీ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మనం ఇందులో ఏ పొడి కలపలేదు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. పాలు వేస్ట్ లేకుండా ఇలా చేసుకోవచ్చండి మన ఇంట్లో ఈజీగా, బాగుంటుంది. అంతేనండి, పాలతో ఈజీ రెసిపీ.